అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే ప్రకటించారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా మహిళలందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఫ్రీ గ్యాస్ సిలిండర్ స్కీమ్ని అయితే తీసుకురావడం జరిగింది కదా. గతంలో దీపావళి కానుకగా ఈ ఉచిత గ్యాస్ గ్యాస్ సిలిండర్ పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఇక ఇప్పటికే మొదటి సిలిండర్ అనేది పంపిణీ చేసేయడం జరిగింది. ఇక రెండవ సిలిండర్ పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇప్పటికే దీపం పాయింట్ దీపం టూ పాయింట్ జీరో కింద మనకు రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేటాయించింది ఏపీ ప్రభుత్వం. మరి రెండవ సిలిండర్ను పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక మహిళలు కనుక ఈ విధంగా మీరు సిలిండర్ కనుక బుక్ చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, మీరు ఈ తప్పులు చేయకుండా సిలిండర్ కనుక బుక్ చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రెండవ గ్యాస్ సిలిండర్కు సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు అనేది నేరుగా మీకు వచ్చేయడం జరుగుతుంది. మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ రెండవ గ్యాస్ సిలిండర్ను మీరు ఎలా బుక్ చేసుకోవాలి, ఎలా బుక్ చేసుకుంటే మీకు ఈ సబ్సిడీ డబ్బులు అనేది నేరుగా రావడం జరుగుతుంది. ఇప్పటికే మొదటి సిలిండర్కు డబ్బులు పడని వాళ్ళ సబ్సిడీ డబ్బులు పడని మహిళలు ఏం చేస్తే మనకు ఈ యొక్క డబ్బులు వస్తుందనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని మరింతగా తెలుసుకోవచ్చు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినట్లు ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్ల పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆయన మొదటి సిలిండర్ను గత సంవత్సరం దీపావళి కానుకగా విడుదల చేసేయడం జరిగింది. మరి ఈ ఈ సిలిండర్ను విడుదల చేసినా కూడా గతంలో మనకు చాలామందికి సబ్సిడీ డబ్బులు పడలేదు. ఇక ఈ సబ్సిడీ డబ్బులు పడకపోవడానికి చాలా కారణాలు అయితే ఉన్నాయి. మరి ఎందుకు పడలేదని చూస్తే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులు అయితే పడలేదు. ఇక వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలని మరొకసారి సూచించింది. ఇక ఈ బడ్జెట్లో మనకు రెండవ సిలిండర్కి సంబంధించిన నిధులైతే కేటాయించడం జరిగింది. ఇక రెండవ సిలిండర్ బుకింగ్స్ త్వరలోనే ప్రారంభం చేస్తామని, ఇక మహిళలు నాలుగు నెలల పాటు కూడా ఈ రెండవ సిలిండర్ను బుక్ చేసుకుంటే వారి అర్హతను బట్టి వారికి రెండవ సిలిండర్కి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రెండవ సిలిండర్ రెండవ సిలిండర్ బుకింగ్స్ అయితే ప్రారంభమవుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ రెండవ సిలిండర్ని అయితే మీరు బుక్ చేసుకోండి. ఈకేవైసీ ఎవరైనా చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకుని మీరు ఈ సిలిండర్ కనుక బుక్ చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ సిలిండర్ ద్వారా మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా బుక్ చేసుకుని మీరు ఈ డబ్బులు అయితే తీసుకోండి. మీకు ఈ యొక్క గ్యాస్ సిలిండర్ ద్వారా మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తించి ఈ గ్యాస్ సిలిండర్ని అయితే రెండో సిలిండర్ను మనకు ఈ నెలలోనే బుక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. నాలుగు నెలల పాటు కూడా బుక్ చేసుకుని మీరు రెండో సిలిండర్ను ఉచితంగా తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.